ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సరస్వత్యై నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీ. అందరికీ నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని చతుర్దశాధ్యాయము అనగా పదునాలుగవ అధ్యాయాన్ని parayanam చేయడం వల్ల కలిగే ఫలితమును గురించి తెలుసుకుందాం. ఒకరోజు ఒక రాజు వేటకు వెళ్ళాడు. వేట కుక్క కుందేలుని తరమసాగాడు. అంతలోనే అవి రెండు ఒక ఆశ్రమ ప్రాంతమందలి బురద ప్రాంతమునకు చేరి శత్రుత్వమును మరచి స్నేహితుల వలె ఆడుకోసాగాయి. అది చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఇంతలోనే ఆ ఆశ్రమము నుండి బయటికి వచ్చిన వత్సుడు అనే మునిని ఈ విషయమై అడుగగా ఆ వత్సుడు నవ్వి, చతుర్దశంతు అధ్యాయం జపామి ప్రత్యహం నృప మదీయ చరణాంభోజ ప్రక్షాళన జలేలుఠన్ సశస్త్రి దివమాపన్న సునక్యా సహభూపతే. ఓ రాజా, నేను నిత్యము భగవద్గీత పద్నాలుగవ అధ్యాయముని parayanam చేయుచుండడం వల్ల నేను కాళ్ళు కడుగుకొను స్థలమును చేరగానే ఈ కుక్కయు కుందేలు జాతి వైరములు మరచి ఆత్మస్మృతితో అలరుచున్నాయి. ఇదంతా పద్నాలుగవ అధ్యాయ పారాయణ ఫలమే అని చెప్పాడు. దీనివల్ల శ్రీమద్భగవద్గీతలోని పద్నాలుగవ అధ్యాయాన్ని parayanam చేయడం వలన ఆత్మస్మృతి, శత్రుజయం రెండూ కలుగుతాయి అని మనకి అర్థమవుతూ ఉన్నది. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.